గైస్ ఇదైతే మన చికెన్ సూప్ గైస్. ఇది ఎట్లా ఉందో మేము ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాం, ఓకేనా
స్టార్ట్.
గైస్? చూడండి చికెన్ సూప్. ఇప్పుడు నేను ఇంకా మా అన్న ఎట్లా ఉందో టేస్ట్ చేసి చెప్తాం. మా అన్న ఫస్ట్ టేస్ట్ చేస్తాడు గైస్, ఎందుకంటే పెద్ద ఆర్టిస్ట్ ఫుడ్ చెప్పడంలో, ఇంకేం లేదులే అంత లేదు, ఓకేనా? అరే చికెన్ సూప్ రొట్టె సూప్ కాదు అది,
తెలుసురా నాకు అది.
మరి చికెన్ ఏదిరా గైస్?
ఇక్కడ
అంతే గైస్,
బాగుందిరా.
Thanks రా. ఇప్పుడు గైస్ ఇప్పుడైతే నేను తీసుకొని ట్రై చేస్తున్నాను గైస్. నేను తీసుకున్నా కానీ ఇది బాగా కాలుతుంది గైస్, వేడి వేడిగా ఉంది, ఇప్పుడే చేసాం కాబట్టి. అందుకనే నేను కింద ప్లేట్ పెట్టుకున్నా. ఇప్పుడైతే మనం ట్రై చేద్దాం ఎట్లా ఉందో. ఏంటి అప్పుడే తినేస్తున్నాడు గైస్. గైస్ హాట్ స్పైసీ స్పైసీగా వేడి వేడిగా, అది వేడి వేడిగా తింటే సూపర్ ఉంది గైస్. ఇంకా ఏదైతే జలుబు కూడా పోయి ఇది తాగితే గైస్. చూడండి మా అన్న ఏదో మాట్లాడుతున్నాడు guys. Please do like, share and subscribe, ఓకేనా? ఇప్పుడైతే ఇది ఎట్లా చేసుకోవాలో చూసుకుందామా. ఇప్పుడైతే మనం ఫస్ట్ చికెన్ తీసుకోవాలి, carrot, onion, green chilli, ginger, garlic ఇంకా బీన్స్ తీసుకున్నాక పెప్పర్ పౌడర్, ధనియాల పౌడర్, రెడ్ చిల్లీ పౌడర్ తీసుకున్నాక మళ్ళీ cornflour, egg, chilli sauce, soya sauce ఇంకా టొమాటో సాస్ ఇవన్నీ తీసుకోవాలి గైస్. అంటే ఎక్కువ అనుకోవద్దు, ఈజీ ప్రాసెస్, కానీ ఐటమ్స్ కొంచెం లిటిల్ ఎక్కువ ఉంటాయి. ఇప్పుడైతే మనం స్టవ్ ఆన్ చేసుకొని దానిపైన ఒకటి కడాయిలాగా ఒకటి పెట్టి దాంట్లో మనం కొంచెం వాటర్ పోసుకోవాలి. అంటే మీరు ఎంత చేస్తున్నారు మీ క్వాంటిటీ బట్టేసుకోవాలి. తర్వాత మనం ఇందాక తీసుకున్న చికెన్స్ని ఆ వాటర్లోకి వేసుకోవాలి. అంటే ఆ అండిలో వేసుకున్నాం కదా వాటర్, దాంట్లోకి వేసుకోవాలి. తర్వాత మనము తర్వాత మనం జింజర్ ఇంకా గార్లిక్ వేసుకోవాలి గైస్. గార్లిక్ వేసుకున్నాక అది వేసుకున్నాక మనమైతే ధనియాల powder, pepper powder, red chilli powder ఇంకా సాల్ట్ తీసుకోవాలి గైస్. అంటే ఇందాక చూపించాం కదా, అవన్నీ దాంట్లోకి వేసుకోవాలి గైస్. అంటే చికెన్ ఇవన్నీ వేసుకున్నాం కదా, దాంట్లోకి వేసుకోవాలి. దాంట్లో వేసుకున్నాక కొంచెంసేపు ఆగాక మనం కలిదిప్పుకోవాలి. కొంచెంసేపు అంటే అంతసేపు కాదు, very little time, just fifty seconds అట్లా. తర్వాత మనం కలిదిప్పుకున్నాక మూత పెట్టేసుకోవాలి గైస్. మూత తీసాక ఏదో పొగలు వస్తున్నాయి కదా, అదేమి ఏం కాలేదు, అది జస్ట్ ఓవర్ హీట్. అది ఓవర్ హీట్ కూడా కాదు, అంటే వేడివేడిగా ఉన్నట్టు అర్థం ఆ పొగలు. తర్వాత మనం ఇందాక చికెన్ ఉంది కదా, అది మనం సపరేట్ చేసుకోవాలి. అంటే వేరే ప్లేట్లో కానీ బౌల్లో కానీ వేసుకోవాలి.
ఎందుకంటే తర్వాత కుక్ అయ్యాక, ఎందుకంటే ఇప్పుడు మీకు చికెన్ సూప్ అంటే తెలుసు కదా, ముక్కలు ఇంత ఇంత పెద్దగా ఉండవు, చిన్న చిన్న స్మాల్ పీసెస్లో ఉంటాయి, తెలుసు కదా. మీరు తినుంటారు అనుకుంటా, తింటే కమెంట్ చేయండి, తినకపోతే ఏ పీసెస్ ఎట్లా ఉందో చెప్పేయండి, ఓకేనా గైస్? తర్వాత మనం బీన్స్, ఇందాక తీసుకున్న బీన్స్ ఉన్నాయి కదా, దాన్ని వేసేయాలి దాంట్లోకి. తర్వాత క్యారెట్ వేసుకోవాలి గైస్. క్యారెట్ ఉంటుంది, సూపర్ ఉంటుంది. తర్వాత చిల్లీ ఇంకా ఆనియన్స్, అంటే ఇందాక తీసుకున్న వెజిటేబుల్ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకోవాలి. వెజిటేబుల్ క్యారెట్ గైస్, మీకు క్యారెట్ అది వెజిటేబుల్లా ఫ్రూటా కమెంట్ చేయండి. ఇప్పుడైతే మనం చిల్లీ సాస్ వేసుకోవాలి గైస్. అంటే తర్వాత సోయా సాస్, ఇంకా తర్వాత తెలుసు కదా టొమాటో సాస్. ఇది కెచప్ కాదు గైస్, టొమాటో సాస్. కెచప్ వేరే ఉంటుంది, టొమాటో సాస్ వేరే ఉంటుంది. కెచప్ టొమాటో సాస్ రెండు ఒకటే కాదు చెప్తున్నా, లేకపోతే కెచప్ వేసుకున్నది. తర్వాత మనం మిక్స్ చేసుకోవాలి గైస్. ఈ మిక్సింగ్ అన్నిట్లో ముందుకు మీరు బోరు కొట్టద్దు. తర్వాత మనం ఇందాక తీసుకున్న చికెన్స్ ఉన్నాయి కదా, అంటే చికెన్ ముక్కలు, దాన్ని మనం సెపరేట్ చేసుకోవాలి. అంటే తెలుసు కదా, పీసెస్ పీసెస్గా చేసుకోవాలి. మేమైతే కొంచెం ఇట్లా చేసుకున్నాం, మీరైతే మీరు పొడుగ్గా అట్లా కూడా చేసుకోవచ్చు కావాలంటే. తర్వాత ఇప్పుడు కార్న్ఫ్లవర్లో కొంచెం వాటర్ పోసుకొని మిక్స్ చేసుకోవాలి. కొంచెం మిక్స్ చేస్తూ ఉండాలి, అంటే అది బాగా కలపాలి, అంటే అది కొంచెం అట్లా కనపడాలి. తర్వాత ఎగ్ని మనము దానికి ఒక క్రాక్ లాగా పెట్టి తర్వాత దాన్ని మనం బాగా మిక్స్ చేయాలి గైస్. అంటే అది ఫుల్ కలిసిపోవాలి. అది ఎట్లా ఉందంటే ఆమ్లెట్ వేసుకున్నప్పుడు స్టార్టింగ్లో ఒకటి వైట్ వైట్ ఉండితే అట్లా అట్లా ఉండాలి. ఇది మనం ఆమ్లెట్ వేస్తున్నామని అనుకోవద్దు, అంటే ఇది తెలుసు కదా. మనం ఇప్పుడు సూప్ చేస్తున్నాం, సూప్కి ఇది మెయినే, అంటే మరి అంత మెయిన్ మెయిన్ ఇది ఎగ్ సూప్ అనుకోవద్దు, chicken soup, non veg soup. ఇప్పుడైతే ఇందాక మనం చికెన్ని కట్ చేసుకున్నాం కదా పీసెస్ లాగా, ఆ పీసెస్ని తీసుకొని వెళ్ళి దాంట్లోకి వేయాలి గైస్. అంటే ఇందాక మనం చికెన్ అదే క్యారెట్ అవన్నీ వేసుకున్నాం కదా, దాంట్లోకి వేసుకోవాలి. దాంట్లోకి వేసుకున్నాక కొంచెం మిక్స్ చేసుకోవాలి గైస్, కొంచెం మిక్స్ చేసుకోవాలి, ఓకేనా. తర్వాత ఇందాక మనము అదే కార్న్ఫ్లవర్ మిక్స్ చేసుకున్నాం కదా వాటర్తో, దాన్ని కూడా తీసుకొని వెళ్ళి దాంట్లోకి వేసుకోవాలి గైస్. తర్వాత మనం మళ్ళీ కళ్ళ తిప్పాలి, అంటే మిక్స్ చేయాలి. గైస్ మనం కార్న్ఫ్లవర్ వేసుకోగానే అది కొంచెం గట్టిలాగా అట్లా అనిపిస్తుంది. సూప్ అంటే మనం ఇట్లా వాటర్ వాటర్గా ఉండాలి కదా, మాకు కొంచెం ఇట్లా గట్టిగా ఉన్నట్టు అట్లా అనిపిస్తుంది, అందుకని వాటర్ పోసుకున్నాం గైస్. మీకు గట్టిగా ఏమనిపించకుండా వాటర్ వాటర్గా ఉంటే అంతలో వదిలేయండి, లేకపోతే కొంచెం వాటర్ పోసుకోండి గైస్. అంటే మరీ ఎక్కువ పోసుకోవద్దు, అది ఎట్లా ఉందో మీకు తెలిసేది కదా. సూప్ ఎట్లా ఉండితే మీరు టేస్ట్ చేసి ఉంటారు ఎప్పుడో మీ లైఫ్ టైంలో. తర్వాత మనం మూత పెట్టి కొంచెంసేపు ఆగాక ఫైవ్ మినిట్స్ అట్లా మూత తీసాక మళ్ళీ కలదిప్పాలి గైస్.
అట్లా అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి గైస్. ఇట్లా కొంతసేపు కలిదిప్పాక మనం ఇందాక ఎగ్ని మనము బాగా మిక్స్ చేసుకున్నాం కదా, అది మనము ఇప్పుడు ఇప్పుడు దీనిలోకి వేసుకొని పోతున్నాం పోతున్నాం ఇప్పుడు వేసేసుకుంటున్నాం గైస్. అదే ఇందాక ఎగ్ మిక్స్ చేసింది చూడండి, ఇక్కడ కొంచెం క్యాపుచినో లాగా ఉంటుంది, అదేం పట్టించుకోవద్దు. తర్వాత మళ్ళీ మిక్స్ చేసుకోండి గైస్. అట్లా మిక్స్ చేస్తూ ఉండండి గైస్. ఇక్కడే మీకు స్మెల్తో తాగేయాలనిపిస్తుంది, అప్పుడే తాగేయలేము, ఇంకా అవ్వాలి, ఓకేనా. మళ్ళీ కొంచెం కలిసి కలిదిప్పాక తర్వాత మళ్ళీ ఆ మూత తీసుకొని దానిపైన పెట్టాలి. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ అంటే ఐదు నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ కలిదిప్పాలి. అలా కళ్ళదిప్పుతూ ఉండాలి గైస్ అప్పుడప్పుడు ఫైవ్ ఫైవ్ మినిట్స్కి. గైస్ చూడండి స్మెల్ అయితే ఎట్లా వస్తుందో, పొగలు కక్కుతూ. అంటే మరీ హీట్లో తాగద్దు గైస్, అంటే మూతికి వెళ్ళిపోద్ది, ఓకేనా. మరీ కోల్డ్గా తాగద్దు. ఇంకా మూత పెట్టి ఇంకా ఇది ఆఫ్ చేస్తే అయిపోయినట్టే. మనం ఇప్పుడు కప్స్లాగా తీసుకుంటున్నాం గైస్. అంటే మేము తినాలి కదా మరి, అంటే తాగాలి కదా, లేకపోతే ఎట్లా మీకు తెలుస్తుంది అది ఎట్లా ఉందో. సరే గైస్, మేమైతే మేము బౌల్స్లో తీసేసుకుంటున్నాం. మీకు ఈ వీడియో ఎట్లా అనిపించిందో కమెంట్ చేయండి గైస్. ఇంకా ఎవరైతే కొత్తగా ఉన్నారో మా ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వండి గైస్. ఇంకా మేము చేసే వీడియోస్ కన్నీ సపోర్ట్ ఇచ్చి మాకు కొంచెం లైక్ చేయండి. ఇంకా వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి guys. V T brother signing off. Bye bye.